Hello friends, welcome back to our channel. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరం ఐదు రూపాయల నాణెం హెచ్ మింట్ నుంచి వచ్చింది. ఇది సాధారణంగా భారతీయ చలనంలో కనిపించే ఒక సాధారణ నాణెం. కానీ కొన్ని ప్రత్యేక నాణాల్లో కనిపించిన చిన్న అచ్చులోపాలు, మింటింగ్లో జరిగిన తేడాలు ఈ నాణెం విలువను అసాధారణంగా మార్చాయి. ఈ నాణెం సుమారు ఇరవై మూడు మిల్లీమీటర్ల వ్యాసంతో ఐదు పాయింట్ మూడు గ్రాముల బరువుతో స్టీల్ మరియు నికెల్ మిశ్రమంతో తయారవుతుంది. ఒకవైపు రివర్స్లో భారతీయ రూపాయి గుర్తుతో మరియు ఆవిష్కరణ సంవత్సరంతో, మరోవైపు లైన్స్ లేదా ఇతర డిజైన్లతో అచ్చువేశారు. చాలా సాధారణంగా ఉండేది. కానీ హెచ్ మింట్లో కొన్ని నాణాల్లో కనిపించిన ప్రత్యేక అచ్చు లోపాలు సేకరణదారులకు ఆసక్తిని కలిగించాయి. ఈ లోపాలు చిన్నవిగా కనిపించిన నాణెం యొక్క అరుదైన తనాన్ని మరియు విలువను గణనీయంగా పెంచేశాయి. ఈ నాణెం ప్రత్యేకంగా ఉండటం వలన మార్కెట్లో దీని ధర లక్షల్లో సుమారుగా కాదు, కోట్లలో వరకు చేరుతోంది. నిజానికి ఈ నాణెం సేకరణలో ఐదు కోట్ల రూపాయల విలువను చేరగలదు. నాణెం పరిస్థితి, అచ్చు లోపాల పరిస్థితి మరియు అసలు మింటింగ్ గుర్తులు ప్రిజర్వ్డ్ అయి ఉండటం దీని విలువను మరింతగా పెంచే ప్రధాన అంశాలు. ఈ నాణెం సేకరణదారులలో అత్యంత కోరుకునే అంశంగా మారింది. ప్రతి సేకరణలో ఇది ఒక ప్రత్యేక గుర్తుగా భావించబడుతోంది. ఎందుకంటే ఇది కేవలం ఒక నాణెం కాదు, భారతీయ నాణాల చరిత్రలో ఒక చారిత్రక గుర్తుగా నిలిచింది. తొమ్మిది ఐదు రూపాయల హెచ్ మింట్ నాణెం ప్రతి వ్యక్తిని గర్వాన్నిచ్చేలా ఉంటుంది. దీనిలో ప్రత్యేకత, అరుదైనతనం మరియు చరిత్ర ఒక్కసారిగా సేకరణదారుల దృష్టిని ఆకర్షిస్తోంది. కాలంతో ఈ నాణెం విలువ మరింత పెరుగుతూ ఒక సేకరణలోని అత్యంత విలువైన ఆస్తిగా మారింది. కేవలం ఆర్థిక విలువ మాత్రమే కాక భారతీయ నాణాల చరిత్రలో ఇది ఒక గుర్తుగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.